వై శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ gurajala కోర్టు నుంచి మనము స్టేట్ బ్యాంకు వరకు.
వీడియో.
హెల్మెట్ ధరించండి.
కార్యక్రమం చేసిన మా అడ్వకేట్ సోదరులకి, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ మా మండల తరపు నుంచి నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనరబుల్ హైకోర్టు వాళ్ళ డైరెక్షన్ ప్రకారం, ఆనరబుల్ హైకోర్టు వాళ్ళు చెప్పిన జడ్జిమెంట్ ప్రకారం దాంట్లో మూడు సంవత్సరానికి దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల నాలుగు యాక్సిడెంట్లు జరుగుతుంటే దాంట్లో మూడు వేల నాలుగు వందల మూడు కేసులు దాదాపు హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోతుంది. కాబట్టి మన మోటార్ సైకిల్ ఎవరైతే ఉన్నారో మోటార్ సైకిల్ కానీ, అదేవిధంగా కారు, ఇదంతా కూడా కంపల్సరీ మోటార్ సైకిల్ అయితే డ్రైవరు, అదేవిధంగా పిల్లల డ్రైవర్ కూడా కంపల్సరీగా హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడితే ఏదైనా చిన్న పార్ట్ ఏదో దెబ్బ తగిలితే మనం రికవరీ అవ్వచ్చు. అదే తలకు దెబ్బ తగిలింది వైట్ పార్ట్ కాబట్టి దానికి రికవరీ చాలా కష్టం అవుతుంది. కాబట్టి మోటార్ సైకిల్ మీద డ్రైవ్ చేసిన అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా పోలీసు వాళ్ళని కోరేది ఏంటంటే, ఈ రోజు ఈ అవగాహన కార్యక్రమం మొదలు పెట్టాము. ఇక్కడ నుంచి హెల్మెట్ వాడితే ఏదైనా చిన్న పార్ట్ ఏదో దెబ్బ తగిలితే మనం రికవరీ అవ్వచ్చు. అదే తలకు దెబ్బ తగిలింది వైట్ పార్ట్ కాబట్టి దాని రికవరీ అవుతుంది చాలా కష్టం అవుతుంది. కాబట్టి మోటార్ సైకిల్ మీద డ్రైవ్ చేసిన అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా పోలీసు వాళ్ళని కోరేది ఏంటంటే, ఈ రోజు ఈ అవగాహన కార్యక్రమం మొదలు పెట్టాము. ఇక్కడ నుంచి ఈ gurajala విలేజ్ లో లేదా ఈ మండలంలో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ లేకుండా బండి డ్రైవ్ చేస్తానికి వీలు లేదు. పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుందంటే, మీరు మీరు యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారం ఫైన్స్ ఏదైతే ఉందో స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకసారి మీరు స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేస్తే అందరూ కూడా హెల్మెట్ వాడడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ మా మండల సదాటి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హైకోర్టు వారి ఆదేశాల మేరకు మా సీనియర్ సివిల్ జడ్జి గారైనటువంటి వై శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ gurajala కోర్టు నుంచి మనము స్టేట్ బ్యాంక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ మీద ప్రయాణం చేయటము ఎంతో ప్రమాదకరము. ఈ హెల్మెట్లు వాడటం వల్ల వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటాయని తెలియజేయటం కోసము హెల్మెట్ వాడమని చెప్పడం జరుగుతా ఉంది. అంతేకాకుండా బైక్ మీద వెళ్లేటప్పుడు టూ వీలర్స్ తో డ్రైవింగ్ చేసే వాళ్లే కాదు, వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ వాడటం మంచిదని చెప్పి తెలియపరచడం జరుగుతా ఉంది. అలాగనే కార్లలో ప్రయాణించేటప్పుడు కంపల్సరిగా సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవర్ డ్రైవర్ తో పాటు అందరూ కూడా సీటు బెల్ట్ పెట్టుకొని నడపడం అనేది ఆరోగ్యకరం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఈ స్టూడెంట్స్, పోలీసు సిబ్బంది, న్యాయవాదులము మేమందరం కూడా ఈ ర్యాలీ జరగటం చేస్తా ఉన్నాము. ఈ అవకాశం కల్పించిన మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ వారికి మరియు మా న్యాయమూర్తి వారైనటువంటి సీనియర్ సివిల్ జడ్జి గారైనటువంటి వై శ్రీనివాసరావు గారికి, పత్రికా విలేకరులకి, మిత్రబృందానికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగని మా బార్ ప్రెసిడెంట్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అది చెప్పు, నా మాట చెప్పు.
ఈరోజు హైకోర్టు వారి ఆదేశాల మేరకు మన gurajala కోర్టు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రజలకు సంబంధించిన, అందరికీ సంబంధించినటువంటి యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మన మిత్రుడు చెప్పినట్టు ప్రతి ఒక్క ప్రయాణంలో కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా బైక్ ఆర్ కార్, అలానే ఆటోలు కానీ లారీలు కానీ అన్ని వెహికల్స్ సంబంధించి రోడ్డు మీదకి వచ్చినప్పుడు టూ వీలర్స్ అయితే హెల్మెట్ పెట్టుకోవడం, అలానే ఫోర్ వీలర్స్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవడం. ఇది మనము బయటకు వచ్చినప్పుడు మన వెనకాల మన కుటుంబం ఆధారపడి ఉంటుంది. అలానే మనం చేసేటువంటి ఈ కార్యక్రమం వల్ల మన బైకే కాకుండా, మన వెహికలే కాకుండా, మన జీవితం కాకుండా ఎదురుగా వచ్చేటువంటి వెహికల్స్ వాటికి సంబంధించిన జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నియమాలను తూచా తప్పకుండా పాటించి తమ ప్రాణాలను, తమ మీద ఆశలు పెట్టుకున్నటువంటి తమ భార్య పిల్లలందరినీ కూడా గుర్తు పెట్టుకొని మెసులుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రోజు చేసినందుకు అందరి తరఫున మా సీనియర్ సివిల్ జడ్జి గారికి, అలానే మా కోర్టు న్యాయవాదులకు, స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
బాధ్యత లేకుండా చేసుకుంటూ పోతున్నారు. హెల్మెట్ లేదు, బండి ఎట్లా వెళ్తున్నా తెలియదు. మాకంటే కూడా ఎక్కువ వాళ్ళు యాక్షన్ తీసుకోగలిగితే, ఫైన్లు రాయడం చేత అయితే ప్రశాంతంగా అందరూ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తారు. రెండు వేల పంతొమ్మిది యాక్ట్ ప్రకారం, ఎంవీ యాక్ట్ ప్రకారం ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల ఫైన్ వేశారు. హెల్మెట్ ధరించకపోతే ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల ఫైన్ పెంచడం జరిగింది. ఈ రూల్స్ కనుక ఫాలో అవుతే ఆటోమేటిక్గా జనాలందరూ ఆటోమేటిక్ నేర్చుకుంటారు. నేర్చుకో నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.